ఓం శ్రీ సాయిరామ్. ఈ శ్రీమద్ భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో నలభై మూడు నలభై నాలుగు శ్లోకముల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మా కులధర్మా చ శాశ్వతాః. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణాం జనార్దనాం నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. కులఘ్నానాం కులమును నాశనము చేయు వారి యొక్క వర్ణ సంకర కారకైః జాతిని సంకరము చేయు ఏతైః ఈ దోషైః దోషముల చేత శాశ్వతాః శాశ్వతములైన జాతి ధర్మాః జాతి ధర్మములు కులధర్మాశ్చ కులధర్మములను ఉత్సాద్యంతే నశింపచేయబడుతున్నవి. జనార్దన ఓ కృష్ణ, ఉత్పన్న కులధర్మాణం నశించిన కులధర్మములు గల మనుష్యానాం మనుషులకు నరకే నరకమునందు నియతం ఎల్లప్పుడూ వాసః నివాసము భవతి కలుగును ఇతి అని అనుశుశ్రుమ అనగా పెద్దల వలన విని ఉన్నాను. తాత్పర్యము. ఓ కృష్ణ, కులనాశకుల యొక్క జాతి సాంకర్య హేతువులైన ఈ దోషము చేత శాశ్వతములకు జాతి ధర్మములు కులధర్మములు నశించిపోతున్నవి. కులధర్మములు నశించిన మానవులకు శాశ్వత నరక నివాసము కలుగునని మనవి మనము విని ఉన్నాము. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.